Hello sir, Mainly ఒక క్వశ్చన్ సార్, కాళ్ళ పిక్కల్లో నొప్పులు ఎందుకు వస్తాయి సార్ అండ్ మెయిన్లీ కాజెస్ ఏంటి?
Hello. యా, చాలా మంది పేషెంట్స్ నా ఓపీకి రెగ్యులర్గా వస్తూ ఉంటారండి, కాళ్ళ పిక్కల్లో నొప్పులు ఉన్నాయండి, ఏం చేయాలండి అని. సో చాలా కామన్గా ఉండే రీజన్స్ ఏంటంటే ఓవర్ యూజ్ వల్ల మజిల్ స్ట్రెయిన్ అవ్వడం కామన్ రీజన్ అండి. అంటే ఎక్కువ పని చేయడము, ఎక్కువ రన్నింగ్ చేయడము, ఎక్కువ క్రికెట్ ఆడడము, ఎక్కువ గేమ్స్ ఆడడము, ఇవి కామన్ స్ట్రెయిన్ అనమాట. జస్ట్ సింపుల్ మజిల్ స్ట్రెయిన్ అనేది కామన్గా. సో ఇది ఒక్కటే రీజన్, ఇంకా వేరేవి లేదా అంటే ఈ మధ్యకాలంలో అందరికీ ఏంటంటే వాటర్ తాగడం మర్చిపోయారు. సో ఈ డీహైడ్రేషన్ వల్ల కూడా కాళ్ళ పిక్కల్లో నొప్పులు వస్తాయి. ఓకేనా? బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తాయి. కాల్షియం, వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా కాళ్ళ పిక్కల్లో నొప్పులు వస్తాయి. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా కాళ్ళ పిక్కల్లో నొప్పులు వస్తాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం కొన్ని విషయాలు అస్సలు మర్చిపోవద్దు. ఏంటంటే కొన్నిసార్లు మీరు చాలా యాడ్లు కూడా చూసే ఉంటారు, కాళ్ళు ఇలాగ ప్యాంటు డ్రెస్ పైకని చూస్తే అక్కడ వెరికోజ్ వెయిన్స్ అంటాం. అంటే ఏంటంటే వెయిన్స్ లడ్డుగా అయిపోయి ఇట్లా ఇట్లా డైలేటెడ్ ఎంగార్జ్డ్ టార్చోస్ వెయిన్స్ అంటారు. అంటే లడ్డు ఇట్లా స్ట్రైట్గా ఉండాలి కదా, మామూలుగా వెయిన్స్ కనపడవు. కొంతమందికి వెయిన్స్ క్లియర్గా బయటకు కనపడతాయి. ఇట్లా కాలంతా ఉబ్బినట్టు, దాని మీద ఏదో ఇట్లా పాకుతున్నట్టు, ఇట్లా లడ్డుగా ఉన్నట్టు కనపడతాయి. దాన్ని వెరికోజ్ వెయిన్స్ అంటాం. ఇంకోటి ముఖ్యంగా ఈ స్మోకర్స్లో ఏమైతుంది అంటే పెరిఫరల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటాం. పెరిఫరల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటే ఏమవుతుంది అంటే కింద ఉండే రక్తనాళాల దగ్గర ఏదైనా క్లాట్స్ లాగా లేదంటే ఏదైనా వెజల్ చిన్నగా అయిపోయింది అనుకోండి, అలా క్లాట్ లాగా ఫార్మ్ అయినా వెజల్ చిన్నగా అయిపోతున్నా ఏమవుతుందంటే రెండు కాళ్ళు పిక్కలు బాగా నొప్పులు ఉంటాయి. లేదు అంటే వెరికోజ్, లేదంటే వెయిన్స్లో ఎప్పుడైనా రక్తం గడ్డగట్టింది అనుకోండి, దాన్ని ఏమంటామంటే DVT, DeepVeinThrombosis అంటాం. అలాంటప్పుడు కూడా మనకి కాళ్ళ పిక్కల్లో నొప్పులు వస్తాయి. ఓకేనా? తర్వాత న్యూరోజెనిక్ క్లాడికేషన్ అంటాం. అంటే ఇక్కడ నర్వ్స్ మీద ప్రెషర్ పడి కాళ్ళ పిక్కల్లో నొప్పులు వస్తాయి. సో అన్ని కాళ్ళ పిక్కల నొప్పులు ఒకటి కాదు. ఓకేనండి? అన్ని కాళ్ళ పిక్కల నొప్పులు ఒకటి కాదు. డీహైడ్రేషన్ వల్ల రావచ్చు, ఎక్కువ పనిచేయడం వల్ల రావచ్చు, బి కాంప్లెక్స్ విటమిన్స్ డెఫిషియన్సీ వల్ల రావచ్చు, వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల రావచ్చు, వాటర్ సరిగ్గా తాగకపోవడం, డీహైడ్రేషన్ వల్ల రావచ్చు. తర్వాత రక్తనాళాల్లో DVT చెప్పా కదా, DeepVeinThrombosis, దానివల్ల రావచ్చు. లేదా వెజల్స్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, ఆర్టరీస్లో ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటాం. సో మీరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఆర్టరీలో ప్రాబ్లం ఉన్నా, వెయిన్స్లో ప్రాబ్లం ఉన్నా, నర్వ్స్లో ఇష్యూ ఉన్నా రావచ్చు. అట్లాగే బాడీ ఫ్లూయిడ్స్ తక్కువ ఉన్నా, డీహైడ్రేషన్లో ఉన్నా రావచ్చు. సో ఖచ్చితంగా కాళ్ళ పిక్కల్లో నొప్పులు ఉంటే ఎప్పుడు అశ్రద్ధ చేయకూడదు. దానికి కొన్ని బేసిక్ టెస్టులు అనేవి ఉంటాయి. అవసరం అనుకుంటే డాప్లర్ స్కాన్ అనేది కూడా చేస్తారు. ఈ డాప్లర్ స్కాన్ మళ్ళీ రెండు రకాలు.
ఒకటి ఆర్టీరియల్ డాప్లర్, ఒకటి వీనస్ డాప్లర్. అంటే ఆర్టరీ కోసం చేసే డాప్లర్ స్కాన్ని ఆర్టీరియల్ డాప్లర్ అంటారు. ఓకేనండి. ఇప్పుడు వెయిన్ చూసే కోసం చేసే టెస్ట్ని వీనస్ డాప్లర్ అంటారు. సో వీనస్ డాప్లర్ ఎందుకు చేస్తారంటే ఈ డీవీటీ, DeepVeinThrombosis ఏమైనా ఉందా లేదా చూడడానికి, తర్వాత ఏమైనా వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయా లేదా చూడడానికి ఈ డీవీటీ అనేది ఈ వీనస్ డాప్లర్ అనే టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ఆర్టీరియల్ డాప్లర్ ఎందుకు చేస్తారంటే ఈ పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ ఏమన్నా ఉందా, లేకపోతే ఇంకా వేరే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట, అవి ఉన్నాయా చూడడానికి ఇది చేస్తారు. కొంతమందికి నడుము నొప్పి ఉండి కాళ్ళంతా గుంజుతాయి, వాళ్ళు కింద పడలేదు, దెబ్బ తగ్గలేదు, అలాంటి హిస్టరీ ఉండదు, కానీ నడుము నొప్పి ఉంటుంది, రెండు కాళ్ళు గుంజుతుంటే కాళ్ళలో నొప్పులు ఉంటాయి. సో వాళ్ళని ఎగ్జామిన్ చేయాలి. అది న్యూరోజెనిక్ క్లాడికేషన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకేనా అండి. సో అందుకని ఎవరైనా కాళ్ళ నొప్పులతో, పిక్కల నొప్పులతో వచ్చారనుకోండి, వాళ్ళ దగ్గర డీటెయిల్ హిస్టరీ తీసుకోవాలి. వాళ్ళు సరిగ్గా వాటర్ తాగుతున్నారా లేదా, వాళ్ళు ఏమైనా బాగా స్పోర్ట్స్ ఎక్కువ ఆడుతున్నారా, తర్వాత వాళ్ళు అసలు వైటమిన్ డి తీసుకుంటున్నారా లేదా, తర్వాత వాళ్ళు చూసి ఎగ్జామిన్ చేయాలి, వెరికోజ్ వెయిన్స్ లాగా ఏమన్నా ఉందా, ఇవన్నీ చూసి అప్పుడు then appropriate investigations order చేసి దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తే సెట్ అవుతుంది. ఇప్పుడు వైటమిన్ డి డెఫిషియన్సీ ఉందనుకోండి, వైటమిన్ డికి దాన్ని కరెక్షన్ చేస్తే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు డీహైడ్రేషన్ వల్ల అనుకోండి, వాళ్ళని సఫిషియెంట్గా వాటర్ తాగమని చెప్తాం. అట్లాగే బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉందంటే రోజు మల్టీవిటమిన్ టాబ్లెట్స్ తీసుకోమని చెప్తాము, బాయిల్డ్ ఎగ్స్ తీసుకోమని చెప్తాం. పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ ఉందంటే దాని లెవెల్ బట్టి దానికి ట్రీట్మెంట్ సపరేట్గా ఉంటుంది. డీవీటీ ఉంది అంటే మళ్ళీ దాంట్లో దాని ఎక్స్టెంట్ బట్టి, దాని సైజు బట్టి మళ్ళీ అవసరమైతే ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ని ఇన్వాల్వ్ చేసి, వాస్కులర్ సర్జన్ ఇన్వాల్వ్ చేసి దానికి సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది. అట్లాగే వెరికోజ్ వెయిన్స్కి దానికి సంబంధించిన డాక్టర్లు ఉంటారు, వాళ్ళు చూస్తారు. సో ఈ వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని పిక్కల నొప్పులు ఒకటి కాదు, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. సరే, ఇంకొక విషయం, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సో దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, bye. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you, bye.